కీర్తనల గ్రంథం యాభై ఒకటో కీర్తన, కీర్తనల గ్రంథం యాభై ఒకటో కీర్తన ఐదో వచనాన్ని ఐదో వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. కీర్తనల గ్రంథము యాభయో కీర్తన ఐదో వచనాన్ని ఐదో వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. యాభై ఒకటో కీర్తన యాభై ఒకటో కీర్తన ఐదో వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. నేను పాపంలో పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించాను. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడి సహాయం చేయను గాక. ఇక్కడ దావీదు కీర్తనకారుడు ఏం చెప్తున్నాడంటే, నేను పాపంలో పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది అని చెప్పి మరి కీర్తనకారుడు దావీదు చెప్తాడు. ఎందుకంటే మనిషి యొక్క జన్మతః మనిషి ఎవరంట? పాపులు మనం. ఈ భూమి మీద నేను మంచివాడిని, నాలో ఏ పాపం లేదంటానికి ఎక్కడ కూడా ఆస్కారం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరము పాపులమే. తల్లి గర్భంలో జన్మించిన ప్రతి ఒక్కరూ పాపులమే. అందుకనే దావీదు ఇక్కడ అంటున్నాడు, నేను పాపంలో పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించిందని చెప్తున్నాడు. ఇప్పుడు ఒక యాప చెట్టుకి దాని యొక్క ఆకులు చేదుగా ఉంటాయి, దాని ఏర్లు అడుగు ఏర్లు కూడా చేదుగానే ఉంటాయి, యాప చెట్టు మీద ఉన్నటువంటి గోరు చేదుగా ఉంటుంది, దానికి ఉన్నటువంటి కాయలు చేదుగానే ఉంటాయి, దానికి ఉన్న పూత కూడా చేదుగానే ఉంటుంది. దాని స్వభావం ఏంటి? దాని స్వభావం చేదు. అట్లాగే మనిషి యొక్క స్వభావం ఏంటి? పాపం అన్నమాట. అందుకని మరి అపోస్తులైన పౌలు అంటాడు, అంటే మంచేది కూడా మనలో ఏదన్నమాట. బైబిల్లో చూసినట్లయితే చూడండి, అపోస్తులైన పౌలు మంచేది నాలో లేదంటాడు. రోమపత్రికలో రోమపత్రిక చూసినట్లయితే మంచేది నాలో లేదు అని మరి అపోస్తులైన పౌలు చెప్తూ ఉంటాడు అన్నమాట. రోమపత్రిక ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనం, రోమా రోమపత్రిక ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనము, నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును, మేలేం చేయవలనని కోరిక నాకు కలుగుతున్నది కానీ దాన్ని చేయుట నాకు కలుగటలేదు అని.
నేను చేయగోరు మేలు చేయక చేయకూడని కీడును చేస్తున్నాను. నేను కోరని దానిని చేసిన యెడల దాన్ని చేయనది నా యందు నివసించు పాపమే గాని ఇంకానూ నేను కాదు. కాబట్టి ఇక్కడ మన పౌలు చెప్తున్నాడు, మరి నా యందు అనగా నా శరీరం అందు ఏం లేదు, మంచేది నివసింపదని నేను ఎరుగుతున్నాను. అంటే పౌలు గారు చాలా మరి మహాభక్తుడు అనమాట. ఆయనలో ఏం లేదంట అండి, మంచి ఏది కూడా లేదంట. మంచేది నాలో లేదు అంటున్నాడు. కాబట్టి నాలో మంచిదే, నాలో మంచితనం లేదు. మరి మనం మనం కూడా అంతే, మనం కూడా మనలో ఏం లేదు, మంచితనం లేదు. అయితే మనం చాలాసార్లు అనుకుంటాం మనం చాలా మంచివారమని మనం అనుకుంటాం. అందుకని పౌలు ఏమంటున్నాడంటే, మరి నేను ఏమై ఉన్నానంటే నాలో మంచేది కూడా లేదు, నాలో అంతా ఏముంది, నాలో అంతా చెడుతనం ఉంది, నాలో చెడు ఉంది, చెడు స్వభావం ఉంది. కాబట్టి నాలో ఎంత మాత్రం కూడా మంచి లేదు అంటున్నాడు కదండి. మన యొక్క జీవితంలో కూడా మరి మంచి అంటూ ఏమి కూడా మనలో లేదనమాట. మనలో మంచి లేదు, మనం మంచివారం అనుకోవడానికి లేదనమాట. అంటే మనిషి యొక్క ఏముంది, బైబిల్లో రాయబడింది, మనిషి యొక్క హృదయంలో దురాలోచనలు ఉంటాయి అన్నమాట. దురాలోచనలు దురాలోచనలు అంటే ఏంటి? ఎదుటివారిది మనం ఎదుటివారితో మనం మంచిగానే ప్రైజ్లాడు అన్నా అంటాం, లేకపోతే ప్రైజ్లాడు అక్క అంటాం. కానీ మన ఆలోచనలు వేరు, మన మాటలు వేరు, మన స్వభావం వేరు అనమాట. పైకి మాట్లాడతాం కానీ లోపల ఏమంటాం, ఎవరన్నా ఒక సహోదరి మంచి చీర కట్టుకొచ్చింది అనుకోండి, ప్రైజ్లాడక్క అంటాం కానీ అబ్బా ఎంత మంచి చీర కట్టుకొచ్చింది, ఎంత డబ్బులు ఉన్నాయో ఈ దగ్గర ఇట్లా. లేదా ఒక వ్యక్తి బాగా డెవలప్ అయ్యాడు, అభివృద్ధి చెందుతున్నాడు అనుకోండి, అబ్బా భలే డెవలప్ చేయబోతున్నాడు అని మనలో ఏమైంది, లోపల ఈర్ష్య వచ్చేస్తారు. ఇట్లా మనిషి మనిషి యొక్క మనిషిలో ఎవరిలో ఏం లేదంట, మంచి అనేది లేదంట. కాబట్టి మంచి అనేది ఏ ఎవరిలో కూడా లేరు అనమాట. కాబట్టి మంచి ఇది ఈ ఫలానా వ్యక్తి మంచోడు అనడానికి లేదు. అంటే మనిషి యొక్క జీవిత విధానమే ఏమైపోయిందంట, పాపం అనమాట కదా. అందుకని యేసు ప్రభువారు కూడా ఏమన్నాడు, మంచివాడు ఒక్కడే కదా. యేసు ప్రభువారు ఏమంటాడంటే ఒక మంచి మాట చదువుకుందాం. లోక మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చదువుకుందాం. పదహారు వచనాన్ని పదిహేడు వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పంతొమ్మిది పదహారు పదిహేడు వచనాలు.
ఇదిగో ఒకడు వచ్చి ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేనే మంచి కార్యం చేయవలనని ఆయన అడిగాను. అందుకు ఆయన, మంచి మంచి కార్యమును గురించి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే, నువ్వు జీవంలో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలు గైకొనమని చెప్పాను. అతడు ఏ ఆజ్ఞని అడగ అంటే చాలండి. ఇక్కడ చూస్తే యేసు ప్రభువారు ఏమంటున్నాడు? మంచివాడు ఒక్కడే. ఇక్కడ ఒక అతను, ఒక ధనవంతుడు వచ్చి అంటున్నాడు, ఒక అధికారి వచ్చి అంటున్నాడు, అయ్యా నేను ఏ మంచి కార్యం చేయాలంటే మంచి కార్యం గురించి నువ్వెందుకు అడుగుతావు? నువ్వు మంచి కార్యం గురించి నువ్వెందుకు అడుగుతావు? కాబట్టి మంచివాడు ఒక్కడే, నువ్వు జీవంలో ప్రవేశింపకోరిన యెడల ఆజ్ఞలు గైకొనమంటున్నాడు. ఆ మంచివారు ఎవరు అంటే దేవుడే మంచివాడు. అందుకని దేవుడే మంచివాడు. ఇంకా ఈ లోకంలో ఎవ్వరు కూడా మంచి అనేది మనిషిలో లేదు. అయితే మరి అందుకని దేవుడు మరి ఈ యొక్క ఉదయకాలం కూడా మాట్లాడేది ఏంటంటే, మానవుల్లో ఏం లేదంట, మంచి అనేది లేదు. కారణం ఏంటంటే మనం ఎవరిమి? మనము పాపులం అన్నమాట. పాపంలో జీవిస్తున్నటువంటి వారము. మరి పాపముల చేత, అపరాధముల చేత మరి నశించిపోతున్నటువంటి మనం అన్నమాట. కాబట్టి మనలో మంచి అనేది ఎక్కడ కూడా మరి చూద్దామంటే ఏమాత్రం కూడా మనలో ఏం కనిపించదంటే మంచి అనేది మనలో కనిపించదు. అయితే దేవుడు ఒక్కడే మంచివాడు అంటున్నాడు కదా. కాబట్టి అందుకని ఏమంటున్నాడంటే దావీదు, మానవ యొక్క శరీరం, మనిషి యొక్క హృదయంతా, మనిషి యొక్క హృదయం, మనిషి యొక్క స్వభావం ఏంటిదంటే పాపం. అందుకని ఏమంటున్నాడు యాభై ఒకటో కీర్తన ఐదవ వచనంలో, నేను పాపంలో పుట్టినవాడును, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించి కదా. కాబట్టి అందుకని ఇక్కడ ఈ ఈ కీర్తన దావీదు ఎప్పుడు రాశాడంటే యాభై ఒకటో కీర్తన ఆ చిన్న అక్షరాలతో ఉంది పైన. యాభై ఒకటో కీర్తన పైన పైన చిన్న అక్షరాలతో ఉందన్నమాట. ప్రధాన గాయకునికి దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించినది. ఇక్కడ ఊరియా భార్య విషయంలో దావీదు పాపం చేసినప్పుడు రాశాడు ఈ కీర్తన. ఇది ఒప్పుకోలు కీర్తన అనమాట. ఇది పశ్చాత్తాపంతో చేసినటువంటి ప్రార్థన అనమాట. ఊరియా భార్య దగ్గరికి వెళ్ళి తను తను చేసినటువంటి పాపాన్ని బట్టి తను చెప్పినటువంటి మాట ఏంటంటే, మరి నేను పాపంలో పుట్టానని చెప్పి దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు. అంటే దావీదు ఏమంటాడంటే, ఇది మనిషి యొక్క జీవితమే పాపంతో కూడిందనమాట. అంటే మరి ఈరోజు దావీదు ఏం చేశాడంటే, ఒక ఒక సేవకులు ఏం చెప్పాడంటే, మరి దావీదు ఈరోజే కాదు రేపైనా చేస్తాడు. ఇప్పుడు ఊరియా భార్య విషయంలో దావీదు పాపం చేశాడని మనం అనుకుంటాం.
అది ఆమె స్నానం చేస్తుంటే దావీదు చూశాడు పైనుండి. అయితే మరి ఈ పాపం అనేది ఆమెనే కాదు, ఆ రోజు ఆమె కనిపించకపోయినా ఇంకొకరితో ఇంకొకరితోనైనా పాపం చేసేటువంటి స్వభావం ఎవరిలో అవుతుందో వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా పాపం చేస్తూనే ఉంటారన్నమాట. పాపం చేసేవాళ్ళు ఎన్నో లక్ష తొంభై వాళ్ళు విషయాలు చెప్తూ ఉంటారన్నమాట. ఆమె మూలనే, ఈ మూలనే, ఇతర మూలని ఇవన్నీ చెప్తూ ఉంటారన్నమాట. ఈ పాపం చేసేటువంటి స్వభావం ఎప్పుడైతే మనిషిలో ఉందో ఆ మనిషిని మనం ఎంత బంధించినా ఆ వ్యక్తి ఆగరు అనమాట. ఆ వ్యక్తి ఏం చేస్తూ ఉంటాడంటే పాపం చేస్తూనే ఉంటాడు అనమాట. ఇతరుల మీద మనం ఏం చేస్తామంటే కారణాలు చెప్తూ ఉంటాం. కానీ ఓ భక్తుడు ఏమన్నాడంటే, మనిషి యొక్క మనిషి ఈరోజే కాదు రేపైనా ఏం చేస్తాడు? పాపం చేస్తాడు. ఇప్పుడు దావీదు కూడా అర్థం ఏంటంటే, నేను పాపి, నేను పాపంలో పుట్టిన వాడిని, పాపంలో నన్ను నా తల్లి నన్ను గర్భం ధరించింది. అంటే ఏంటంటే ఈరోజు నేను మరి దా ఊరియా భార్యతో నేను పాపం చేశాను. ఒకవేళ ఆమె కాకపోయినా ఇంకొకరితోనైనా నేను పాపం చేస్తానని అర్థం అనమాట. అంటే నా స్వభావం ఏంటి? పాపం యొక్క స్వభావం. నా యొక్క జీవితమే పాప యొక్క స్వభావం అని చెప్పి దావీదు మాట్లాడుతున్నాడు. కాబట్టి మన పాపాన్ని, మరి ఈ పాపం ఉంటే దేవుడు వింటాడా? ఈ పాపం మనలో ఉంటే, మరి ఈ పాప స్వభావంతో మనం ఉంటే దేవుడు మన ప్రార్థన వింటాడా? మన ప్రార్థన దేవుడు వినడు. మన ప్రార్థన దేవుడు వినాలంటే మనం ఏం కలిగి ఉండాలి? మనం పరిశుద్ధత కలిగి ఉండాలి. మన పాపాలు ఏం చేయాలి? ఒప్పుకోవాలి. ఈ పాపం మనలో ఉంటే దేవుడు మన ప్రార్థన ఎంత మాత్రం కూడా వినడు అనమాట. అందుకని భక్తసింగ్ అంకుల్ ఏం చేశాడంటే, మరి ఉపవాస ప్రార్థన అనగానే మొట్టమొదట ఏం చేయాలి? మీ పాపాలు ఒప్పుకోవాలి. ప్రతిరోజు భక్తసింగ్ అంకుల్ ఏం చేసేవాడంటే మీ పాపాలన్నీ ఒప్పుకోవాలని చెప్పేవాడు. ఈ పాపాలు అనేది మనం ఎక్కడో చోట చేస్తూనే ఉంటాం. పాపం అంటే ఏంటంటే వ్యభిచారము, దొంగతనం అనే కాదు. మనం చాలాసార్లు మన హృదయాంతరంగంలో కానీ, లేకపోతే మనలో అసూయ ఉండొచ్చు, లేకపోతే మనలో కోపం ఉండొచ్చు, మనలో ఈర్ష్య ఉండొచ్చు, మనలో మనలో ఇతరులని సహించలేని స్వభావం ఉండొచ్చు, లేకపోతే కొన్ని కొన్నిసార్లు మాటల్లో తప్పిపోవచ్చు, కొన్ని కొన్నిసార్లు ఆలోచనలు తప్పిపోవచ్చు. మరి ఎన్నో విషయాల్లో, లేదా బైబిల్లో రాయబడినట్లుగా ఆజ్ఞ అతిక్రమమే పాపం. కాబట్టి ఈ పాపం అనేది ఎలాగో ఎలాగైనా సరే మనిషికి మనం పాపం చేస్తూనే ఉంటామన్నమాట. ఒక దో పాపం అనగానే మరి వ్యభిచారం అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనే కాదు. పాపం అనేది ఎలా అంటే బైబిల్లో రాయబడింది, చేయి మనం చేయదగిలించి మనం చేయగలిగి చేయకపోయినా పాపమేనంట, ప్రార్థన చేయకపోయినా పాపమేనంట, మనం మేలైంది చేయకపోయినా పాపమేనంట కదా. మరి ఆజ్ఞ అతిక్రమే పాపం అన్నమాట. కాబట్టి పాపం అనేది మనలో ఉంటే మరి దాన్ని మనం ఏం చేయాలి? కడిగేసుకోవాలి యేసు రక్తంతో.
యేసు ప్రభువారి యొక్క రక్తంతో మనం ఏం చేయాలి? మన పాపాన్ని కడుక్కోవాలి, శుద్ధి చేసుకోవాలన్నమాట. దావీదు కూడా తన పాపాన్ని ఏమంటున్నాడు చూడండి, చదువుకుందాం. యాభై ఒకటో కీర్తన, యాభై ఒకటో కీర్తన మొదటి వచనం, యాభై ఒకటో కీర్తన మొదటి వచనం. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను ఏం చేయండి? తుడిసివేయండి. ప్రభా, నా అతిక్రమములన్నింటినీ తుడిసివేయమంటున్నాడు. రెండో వచనంలో నా దోషం పోవునట్లు నన్ను బాగా కడగమంటున్నాడు. రెండో వచనం కింద లైన్లో నా పాపం పోవునట్లు పవిత్రపరచుము అంటున్నాడు. నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుమని చెప్పి మాట్లాడుతూ వస్తున్నాడు కదా. అంతేకాదు మూడో వచనం, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటే ఉంది. అంటే మనం చేసే పాపాలన్నీ మనకు తెలుసు అంట. మనం చ-, మనం ఏం చేస్తూ ఉంటామంటే మనకు తెలియనట్టే ఉంటూ ఉంటాం అన్నమాట. మనం ఎక్కడైతే పాపం చేసినామో, ఎక్కడైతే మనం మాట ద్వారా కానీ, ఆలోచన ద్వారా కానీ, తలంపుల ద్వారా కానీ, లేకపోతే ఎక్కడన్నా కాని మాట మాట్లాడటం కానీ, లేకపోతే అబద్ధాలు మాట్లాడటం కానీ, లేకపోతే ఏది మనం చేసినా మరి అది పాపమే. దాన్ని దావీదు దావీదు ఏమంటున్నాడంటే మొదటి వచనంలో, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించమంటున్నాడు, నీ వాత్సల్య బాహుల్యం చొప్పున నా అతిక్రమములు ఏం చేయండి? తుడిచివేయి ప్రభా, నా అతిక్రమములన్నీ తుడిచివేయమంటున్నాడు. తర్వాత నా దోషం పోవునట్లు నన్ను బాగా కడగమంటున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? నా పాపం పోవునట్లు నన్ను పరిశుద్ధపరచమంటున్నాడు. నా అతిక్రమం నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. మన పాప మనము నా అతిక్రమం నాకు తెలుసు, మన అతిక్రమములు మనకు తెలుస్తాయి అన్నమాట. కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తూ ఉంటాం, కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు మనం మరి ఎక్కడన్నా మనం తప్పిపోయి కూడా ఏమంటామంటే, ప్రభా ఈ ఈ నెల అంతట్లో కూడా మేము ఒకవేళ నేను ఒకవేళ ఎక్కడన్నా తప్పిపోయినానేమో తప్పిపోయినామనేమో అంటామన్నమాట. కొంతమంది అట్లా అంటారనమాట. ప్రభా నేను ఈ నెలంతట్లో మరి నేను ఎక్కడన్నా తప్పిపోయినానేమో, ఒకవేళ తప్పిపోయి ఉంటే నన్ను క్షమించు ప్రభా అంటాం అన్నమాట. అట్లా అనకూడదు అనమాట, అట్లా అనకూడదు. ప్రభా ఈ ఈ నెలంతట్లో నేనేం చేస్తూ వచ్చినానో అనేక సార్లు మీ పరిశుద్ధాత్మను దుఃఖపరిచి, అనేక సార్లు మీరు చేయొద్దన్న పనిని చేసి, అనేక సార్లు మీకు విరోధంగా నేను పాపం చేశాను దేవా. నే అందుకని ఇక్కడ దావీదు ఏమంటాడు చూడండి, యాభై ఒకటో కీర్తన నాలుగో వచనం, నీకు కేవలం నీకు విరోధంగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను. దేవా నీకే విరోధంగా, కదా. నాలుగో వచనంలో నీకే నీకే కేవలము నీకే విరోధంగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేశాను. అందుకని దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు. ఏడో వచనం చూడండి, ఏడో వచనం, నేను పవిత్రుడు నగినట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరించుము, హిమము కంటే నేను తెల్లగా ఉండినట్లు నువ్వు నన్ను కడుగుము అంటున్నాడు. కదా దేవుని అంటున్నాడు, అయ్యా నన్ను కడుగు, నన్ను శుద్ధీకరించు. నీవునే మనం కూడా యేసయ్యనే అడగాలి, దేవా నన్ను మీ రక్తంతో కడగండి. ఇంకా దావీదుకి యేసుక్రీస్తు ప్రభువారు కార్చినటువంటి అమూల్యమైన రక్తం లేదు, మనకుంది యేసు ప్రభువారు కార్చినటువంటి రక్తం. ప్రభా మరి నా పాపం నిమిత్తం, నా అపరాధం నిమిత్తం, నా దోష నా దోషశిక్ష నిమిత్తమై ప్రభా నేను ఏ రోజుకి ఆ రోజు మనం ఏం చేయాలంటే మనము ఒప్పుకోవాలన్నమాట. మరి ఏ రోజుకి ఆ రోజు అయితేనే మనకేమైతే గుర్తుంటాయి. ఇప్పుడు ఈరోజు మనం ఎక్కడెక్కడైతే తప్పిపోయినామో అది రాత్రి పండుకునేటప్పుడు మనం జ్ఞాపకం చేసుకుని దేవుని దగ్గర పశ్చాత్తాపడి పండుకోవాలి. అది భక్తసింగ్ అంకుల్ మనకు నేర్పించింది. ఎందుకంటే ఈ రోజు ఏమేం చేసావనేది మనకు తెలుస్తుంది. రోజులు గడిచిపోతే మనకే గుర్తుండదు కదా. ఈరోజు ఉదయకాలం నుండి ఇప్పుడు వరకు ఏమేం చేసావు, ఎక్కడైనా ఒకవేళ తప్పిపోయినావా అనేది నీకు గుర్తుంటుంది. సరే పలానా చోట తప్పిపోయినా ప్రభా, మరి రాత్రి పండుకునేటప్పుడు ఈ రోజు అంతట్లో ఉదయకాలం నుండి ఇప్పుడు వరకు కూడా నేను అనేక సార్లు ఈ పని చేశాను, ఈ తప్పు చేశాను, లేకపోతే ఈ వ్యర్థమైనది చూసిన, లేకపోతే ఈ వ్యర్థమైన మాట మాట్లాడినా, లేకపోతే ఇది చేశా, నన్ను క్షమించయా, నన్ను మీ కుమారుడైన యేసు రక్తంతో ఏం చెయ్యి కడుగు ప్రభా అని అడగాలన్నమాట. అందుకే ఎందుకు ఎందుకు బైబిల్ ఏం రాయబడింది? ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా. మనం పశ్చాత్తాపడితే దేవుడు ఏం చేస్తాడు? మన పాపాన్ని క్షమిస్తాడు అనమాట. మనం పశ్చాత్తాపడుకోకుండా ఎప్పుడో ఒకసారి, నెలకొకసారి, లేకపోతే ఎప్పుడో ఒకసారి ప్రభా నా పాపాలన్నీ క్షమించేసేయమంటే అది అయ్యే పని కాదు, అది అయ్యే పని కాదన్నమాట. కాబట్టి ఎప్పుడో ఒకసారి అన్నిటికీ ఆల్రౌండ్ అనమాట. మనం అన్నిటికీ ఒకే దాంట్లో ప్రభా ఈ నెల అంతట్లో ఎక్కడెక్కడ తప్పిపోయినా నన్ను క్షమించే అంటే కుదరదు.